ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఒకటో వచనం, విశ్వాసము అనుననేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్న అనుటకు రుజువై నై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు విశ్వాసం అనేది ఎంత గొప్పది, అలాగే నిరీక్షణ అనేది ఎంత విశ్వాసానికి నమ్మకంగా ఉన్న పదం. ఎందుకంటే ఒక రైతు ఒక భూమిలో విత్తనం అనేది వేసి అది మళ్ళీ ఫలాలు అందించే వరకు కూడా ఆ రైతు ఆ మొక్క మీద, ఆ విత్తనము మీద ఎంత విశ్వాసంగా ఉంటాడో చూడండి. అటువంటి విత్తనాన్ని భూమిలో వేసే ముందు అది రేపొద్దున్న ఎలాంటి ఫలాలు ఇస్తుందో అని కూడా తనకి విశ్వాసంగా ఉంటాడు. అటువంటి రీతిగా నీకు అద్భుత ఫలితాలు జరగాలంటే, అటువంటి అద్భుత ఫలాల్ని నువ్వు పొందుకోవాలంటే దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానం ఏంటి అంటే, విశ్వాసము దేవుని మీద నీకు ఉందా? ఉంటే నువ్వు నిరీక్షణతో దేవుని మీద ఆధారపడి ఉంటున్నావా అనేది దేవుని వాగ్దానం ఈరోజు నిన్ను అడుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువు అంతటి నిరీక్షణ మన మీద ఉంచాడు. అటువంటి విశ్వాసాన్ని మనల్ని నమ్మాడు. అటువంటి అటువంటి విశ్వాసంగా జీవించడానికి మనల్ని పుట్టించాడు. అటువంటి విశ్వాసాన్ని నువ్వు ఇస్తున్నావా? నువ్వు నిరీక్షణగా ఉన్నావా? లేదా లోకం వైపు పరిగెడుతున్నావా? నీ విశ్వాసం ఏమవుతుంది ఈరోజు అంటే, నీకు అదృశ్యమైనవి కూడా నీ కంటికి కనిపించే విధంగా నువ్వు గనక విశ్వాసంగా జీవిస్తే, దేవుని ప్రేమలో ఉంటే, దేవుడు ఈరోజు నీకు మాటిస్తున్నాడు, నువ్వు విశ్వాసంగా జీవిస్తే నేను నా రాజ్యంలో చోటిస్తాను, నేను నీకు నిన్ను నా స్నేహితుడిగా చేసుకుంటాను, నిన్ను నా కుమారుడిగా స్వీకరిస్తాను అని దేవుడు ఈ కొద్ది మాటల ద్వారా నీతో మాట్లాడడానికి సిద్ధపాటు కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా అటువంటి నిరీక్షణతోటి, అటువంటి విశ్వాసంతో జీవించి మనం కూడా మన కుటుంబాలకు కూడా విశ్వాసంగా జీవించే విధంగా మనం తీర్చాలని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మిమ్మల్ని మన కుటుంబాల్ని సదాకాలం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రం నాయన, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. చెప్పబడిన మాటలను బట్టి మేము విశ్వాసముతోటి నిరీక్షణతోటి ప్రభువా అదృశ్యమైనవన్నీ కార్యాలన్నీ చూడడానికి మాకు సహాయం చేయండి. అటువంటి ప్రార్థనా శక్తిని మా హృదయాలకి దయచేయండి. అటువంటి హృదయాల్లో కూడా ప్రభువా నిన్ను ధ్యానించుకోవడానికి మాకు సహాయం చేసి మమ్మల్ని, మన కుటుంబాల్ని, ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు మీ సేవలో దీవించి ఆశీర్వదించమని ఈ కొద్ది మాటల ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.